Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయం 16వ వచనం ఈ విధంగా ఉంది. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్న మాట ఏంటి అంటే, నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. అంటే తల్లిదండ్రులను సన్మానించుట వలన మనకేంటి అంటే క్షేమము కలుగుతూ ఉంది, దీర్ఘాయుష్ కలుగుతూ ఉంది, ఎన్నో ఆశీర్వాదాలు దాంట్లో ఇమిడి ఉన్నాయి. ఈ రోజున తల్లిదండ్రులను మనం సన్మానించినప్పుడు దీర్ఘాయుష్మంతులుగా ఉంటూ క్షేమము కలిగి ఉండడానికి, దీర్ఘాయుష్ ఉండి క్షేమము లేకపోతే దానివల్ల ఎంత బాధ కదా. సో దీర్ఘాయుష్ ప్లస్ క్షేమం ఉండునట్లుగా తల్లిని తండ్రిని సన్మానించుము అన్న మాటను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ కుటుంబం గురించి బైబిల్ గ్రంథంలో అనేకమైన విషయాలు వ్రాయబడి ఉన్నాయి. తల్లిదండ్రులకు సూచిస్తూ ఉంటాయి, అలాగే కుటుంబంలోని పిల్లలకు కూడా మార్గదర్శకంగా ఉండడానికి చాలా విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఈ కుటుంబము బైబిల్ వాక్య భాగాల్లో మనం గమనించినప్పుడు పిల్లలు తమ తల్లిదండ్రులకు విధేయత చూపాలని మరియు దేవుని యొక్క ధర్మశాస్త్రం లేదంటే ఆ చట్టాన్ని అనుసరించడంలో భాగంగా మీ తండ్రిని మరియు తల్లిని గౌరవించాలని అక్కడ మనకు వ్రాయబడి ఉంది. గౌరవించాలి, సన్మానించాలి అనే విషయాలు మనకు రాయబడి ఉన్నాయి. అంటే అక్కడ అర్థం ఏంటి అంటే, ఆయన తల్లి మరియు తండ్రిని గౌరవించడం అంటే వారి కోరికలను లేకపోతే వారు చెప్పిన విషయాన్ని గౌరవించడం, వారి నియమాలను, వారు చెప్పిన విషయాలను మనం పాటించడం, ప్రత్యేకించి ఇంటిని నడిపించడం మరియు ఆ కుటుంబానికి నమ్మకంగా ఉండడం వంటివి ఆ తల్లిదండ్రులను మనం సన్మానించినట్లు అవుతూ ఉంది. ఊరికనే సన్మానించడం అంటే ఒక శాలువ కప్పేసి దండేసేస్తే చాలా సన్మానించినట్టు అని అనుకుంటాం, కానీ అది కాదు సన్మానం అంటే. సన్మానం అంటే తల్లిదండ్రులను గౌరవించడం అంటే వారు మాట్లాడే ప్రతి మాటను గౌరవించడం, వారు పెట్టే నియమాలు పద్ధతులన్నిటినీ కూడా పాటించడం, కుటుంబం విషయంలో నమ్మకంగా ఉండడం, ఇవే తల్లిదండ్రులను సన్మానించడం అంటే. సో మన తల్లిదండ్రులను సన్మానించేవారిగా మనం ఉంటే దేవుడు దీర్ఘాయుష్నిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా క్షేమమును కూడా ఇస్తూ ఉన్నారు. అంటే మనకి ఇప్పుడు దీర్ఘాయుష్ కావాలన్నా క్షేమము కావాలన్నా తల్లిదండ్రులను సన్మానించడమే మార్గం. మనం ఎవరికైనా హ్యాపీ బర్త్డే అవుతూ ఉంటే మనం వాళ్ళని చాలా అభినందిస్తూ ఉంటాం. మరి నీకు దీర్ఘాయుష్ కావాలని ప్రతి ఒక్కరూ పాట పాడతాము, ఆశీర్వదిస్తూ ఉంటాం. సో ఆ దీర్ఘాయుష్ అనేది ఎట్లా వస్తుంది? తల్లిదండ్రుల యొక్క మాటలను మనం గౌరవించి వారు చెప్పే ప్రతి మాట, ఈ మధ్యకాలంలో మనం గమనిస్తామంటే తల్లిదండ్రులు చెప్పే మాటలు రెక్లెస్గా వింటూ ఉంటాం. చెప్పారులే, ఇంకెప్పుడు చెప్పేవే కదా చెప్తూ ఉంటారు, దీని తర్వాత ఇది చెప్తారు, దీని తర్వాత ఇది చెప్తారు, ఇంతే కదా, ఇంకెప్పుడు పాడిందే పాట. సో ఆ విధంగా మనం తీసుకుంటే మనకి దీర్ఘాయుష్యం ఉండదు, క్షేమము ఉండదు. వాళ్ళు చెప్పిన విషయాలు మనం మనస్సు పెట్టి విని వాటిని అదొక తల్లిదండ్రుల యొక్క ఉపదేశాలు ఆలకించడం అనేది చాలా గొప్ప ఆశీర్వాదం అది. సో తల్లిదండ్రులను మనం సన్మానించి గౌరవించి వాళ్ళు చెప్పే ప్రతి మాట కూడా మనం శ్రద్ధగా విని వాటిని మనము ఆ పని మనం చేసినట్లయితే మనం తల్లిదండ్రులను గౌరవించి సన్మానించిన వాళ్ళం అవుతూ ఉంటాం. సో కాబట్టి దేవుని బిడ్డలమైన మనం ఎవరమైనప్పటికీ తల్లిదండ్రులను సన్మానించాలని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. దేవుని ఎరిగినా ఎరగని ప్రజలు కూడా చెప్తూ ఉంటారు. అయితే సన్మానించడం అంటే వారి మాట శ్రద్ధగా వినడం, వాటిని పాటించడం, వారు పెట్టిన నియమాలను మనము గౌరవించి వాటి ప్రకారంగా మనం నడవడం అనేది తల్లిదండ్రులను గౌరవించినట్టు సన్మానించినట్లు అవుతున్నట్టు విధంగా దేవుడు మిమ్మను ఆశీర్వదించి దీర్ఘాయుషుతోనూ క్షేమముతోనూ దేవుడు మిమ్మను ఆశీర్వదించును కాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయనా, ఈ సమయంలో తండ్రి తల్లిదండ్రులను సన్మానిస్తే దీర్ఘాయుషు క్షేమము కలుగుతుందని మీ వాక్యము చాలా స్పష్టంగా తెలియచేయబడింది నాయన. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా నా తండ్రి తల్లిదండ్రులను సన్మానించినట్లుగా, వారి మాటలను గౌరవించినట్లుగా, వారు చెప్పే ప్రతి మాట కూడా ఇష్టపూర్వకంగా వినడం, అంగీకరించడం, పాటించడం వారు పెట్టిన నియమ నిబంధనలు కూడా జాగ్రత్తగా విని పాటించినట్లుగా తండ్రి ఈ బిడ్డలను మీరు ఆశీర్వదించున్నారు. ప్రతి ఒక్కరి మీద నీ కృపనుంచి ఉన్నారు. ప్రతి ఒక్కరూ దీర్ఘాయుష్మంతులుగాను క్షేమముగాను ఉండునట్లుగా తల్లిదండ్రులను సన్మానించి గౌరవించినట్లు మీ కృప వారికి తోడుగా ఉంచినందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.